Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో టెన్త్ క్లాస్ బేస్డ్ ఇండియన్ నేవీలో మనకి గ్రూప్-C ఉద్యోగాలు అనేటటువంటి రిలీజ్ చేస్తున్న నోటిఫికేషన్. దీంట్లోకి సంబంధించి మొత్తంగా ఖాళీలు వచ్చేసి మూడు వందల ఇరవై ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. పర్ మంత్ వేతనం వచ్చేసి శాలరీ పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఎనభై ఒక్క వేల ఒక్క వంద రూపాయల వరకు అయితే ఇస్తారు. దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ ఒకటి, అంటే ఈ రోజేనండి. కాబట్టి అప్లై అయితే చేసేసుకోండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ నేను మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు, Ministry of Defence Government of ఇండియాకి సంబంధించి recruitment of civilian personnel in Indian Navy two thousand twenty five recruitment of board. ఓకేనా friends? Staff notification Indian Navy notification. దీనికి సంబంధించి దాదాపు ఒక ఐదు రకాల కేటగిరీస్ అయితే ఉన్నాయి. ఇందులో పోస్టులు ఉన్నాయి, చూడండి ప్రతి ఒక్కరూ. ఓకేనా ఫ్రెండ్స్? ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్నవాళ్ళు W W dot Indian Navy dot in వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఒకసారి నేను కూడా వెబ్సైట్ మీకు చూపిస్తాను, చూడండి. రైట్, వచ్చేయండి ఇక లేట్ చేయకుండా. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్, జాయిన్ ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే అప్లికేషన్ ప్రజెంట్గా ఓపెన్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ మరి అర్హత ఉన్న వాళ్ళు త్వరగా అప్లై అయితే చేసేసుకోండి. అగ్నివీర్ సంబంధించి ఎస్ఎస్ఆర్ మీ మెడ్కి సంబంధించి టోటల్లీ మనకి ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయి పోస్టులు. కాబట్టి టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయినటువంటి అభ్యర్థులు ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్న వాళ్ళు త్వరగా అప్లై అయితే చేసుకోండి. మన ఇండియన్ ఆర్మీ కూడా వన్ ఆఫ్ the మన డిఫెన్స్ సిస్టమ్ అండి. మన భారతదేశం సంబంధించి త్రివిధ దళాలు ఏవైతే ఉన్నాయో అందులో ఒకటి మన నేవీ. ఓకేనా? రక్షణ వ్యవస్థ. ఇందులో ఉద్యోగం చేయడం కూడా చాలా ప్రౌడ్ అనేటటువంటి కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎగ్జిక్యూటివ్, ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ అన్ని రకాల జాబ్స్ అయితే ఉంటాయి ఇందులో. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఇంట్రెస్ట్ అర్హత కలిగిన వారు త్వరగా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి త్వరగా అప్లై చేసుకోండి. Right, thank you so much అండి. We will meet next video more than important job updates.